మైనింగ్ మాఫియాకు గాలి జనార్దన్ రెడ్డి కేసు కనువిప్పు కావాలని cpi రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. డీరెహాల్ మండలంలోని ఓబ్లాపురం ఇనుప ఖనిజం కొల్లగొట్టి మైనింగ్ మాఫియాకు పాల్పడిన గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్లు జైలు శిక్ష సరిపోదని, యావజ్జీవ కారాగార శిక్ష విధించాల్సిందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాయదుర్గం వచ్చిన సందర్భంగా ఆయన శుక్రవారం మధ్యాహ్నం విలేకరులతో మాట్లాడారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ప్రభుత్వాలను మేనేజ్ చేశారని, అధికారులను లోబర్చుకున్నారని, అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని గుర్తు చేశారు. పద్నాలుగేళ్ల తర్వాతనైనా శిక్ష పడడం మంచిదేనన్నారు. గాలి ఆస్తులను అటాచ్ చేయాలని, జప్తు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో cpi జిల్లా కార్యదర్శి జాఫర్, పలువురు జిల్లా స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఓబులాపురం మైన్స్ విషయంలో అటు ఆంధ్ర రాష్ట్రంలో ఇటు కర్ణాటక రాష్ట్రంలో ఒక ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో అత్యంత వివాదాస్పదమైన మైనింగ్ కార్యక్రమం అది. మరి గాలి జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సాధారణ స్థాయి నుండి ఈ ఒక మైన్స్ ఓనర్గా ఎదిగి మొత్తం వాళ్ళందరినీ కూడా ఒక గ్రూప్ చేసుకొని తానే కోఆర్డినేట్ చేస్తూ అటు అధికారంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కర్ణాటక రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, రెండు ప్రభుత్వాలు కూడా తన గుప్పెట్లో ఉంచుకొని వేల కోట్ల రూపాయల కొల్లగొట్టాడు. ఇది భారతదేశంలో జరిగిన ఎన్నో మైనింగ్ మాఫియాల్లో ఇది నంబర్ వన్ మైనింగ్ మాఫియా. మరి దీనిపైన అప్పుడు సిబిఐ ఆనాడు జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గారి, పివి లక్ష్మీనారాయణ గారి నేతృత్వంలో మరి ప్రభుత్వము ముందుకు కదిలింది. అనేక మంది అధికారులు కూడా పాల్గొన్నారు. ప్రభుత్వాలు కూడా గట్టిగా వ్యవహరించడం వల్ల పద్నాలుగు సంవత్సరాల తర్వాత, అంటే నిజంగా మన జ్యుడిషియరీలో ఎలాంటి లూపోల్స్ ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అతను దొంగని తెలుసు, గజ దొంగని తెలుసు, కొల్ల ఆదాయాన్ని కొల్లగొట్టాడు, పర్యావరణాన్ని దెబ్బతీశాడు, ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని బెదిరించాడు, అధికారులందరినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నాడు, ప్రభుత్వాలనే శాసించాడు. అలాంటి వ్యక్తి పైన ఏవైతే ఆరోపణలు వచ్చాయో, ఏవైతే వాస్తవాలు ఉన్నాయో వాటిని నిరూపించడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. పద్నాలుగు ఏళ్ల తర్వాత ఏడు సంవత్సరాల శిక్ష మాత్రమే చెప్పారు. ఏడు, ఓన్లీ సెవెన్ ఇయర్స్. నిజంగా యావత్ జీవిత శిక్ష వేసి ఉండాల్సింది, లేదా ఒక హండ్రెడ్ ఇయర్స్ వేయాలి శిక్ష.
ఓన్లీ ఏడు సంవత్సరాల శిక్షతో దాన్ని సరిపెట్టాడు. దానిపైన కూడా నేను అప్పీలు పోతాను, నన్ను ప్రత్యేక ఖైదీగా గుర్తించండి అని చెప్పి ఈయన ఇవాళ చెప్తా ఉన్నాడంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము వారు అవినీతి గురించి మాట్లాడతారు, నీతిమాలిన రాజకీయాల గురించి మాట్లాడతారు, స్కాముల గురించి మాట్లాడతారు. మీకు సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. మీరు అతను మళ్ళీ మీ పార్టీలో చేర్చుకున్నారు. అంతకుముందు ఆయన బీజేపీనే, తర్వాత వేరే పార్టీ పెట్టాడు, ఇప్పుడు మళ్ళీ తన పార్టీలో చేర్చుకొని ఇవాళ మళ్ళీ కూడా ఇది చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏమంటే ఈరోజు క్లియర్గా చెప్తా ఉన్నా, ఈరోజు గాలి జనార్దన్ రెడ్డి అనే ఒక మాఫియా, ఒక మైనింగ్ మాఫియా, ఒక గజ దొంగ, ఇలాంటి గజ దొంగల గురించి ఇవాళ ప్ర సమాజానికి అర్థం కావాలి. వారు చేస్తున్న కార్యక్రమాలు, వారి దోపిడీ, ఇలాంటి దోపిడీకి పాల్పడితే కఠినమైన శిక్షలు ఉంటాయి అనేది ఇవాళ నిరూపితం కాకపోతే ఆ ఇంతే కదా అవుతుంది, ఆల్రెడీ ఆయన మూడేళ్ళు జైల్లో ఉన్నాడు, మరో మూడేళ్ళు బయటకు వచ్చేస్తాడంటే ఆ వేల కోట్ల రూపాయల కన్నా కూడా ఆయన మిగిలిపోతుందంటే అది సరైనది కాదు. కాబట్టి నేను ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తూ ఉన్నా, కర్ణాటక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా గాలి జనార్దన్ రెడ్డి, ఆయన సన్నిహితులు, ఆయన బంధువుల ఆస్తులన్నీ కూడా కాన్ఫిస్కేట్ చేయాలి, అన్నీ కూడా జప్తు చేయాలని చెప్పి కూడా cpi తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నా.
బెయిల్ కూడా డబ్బులు ఇస్తాను.
వాళ్ళ కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్గా మిగిలిపోవాలి, భవిష్యత్తులో ఇలాంటి దురాగతాలకు పాల్పడకుండా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇక రెండవ ముఖ్య, ఇవాళ భారతదేశ ప్రతిష్టను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఇవాళ మంట కలుపుతున్నారు. ఆయన స్టేట్మెంట్ చూస్తూ ఉంటే మరి ఆ నరేంద్ర మోడీకి ఎట్లా నిద్ర వస్తుందో నాకైతే అర్థం కావడం. ఈ దేశ నూట నలభై కోట్ల జనాభాకు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతున్న పొంతనలేని మాటలకు ఎందుకు ఆయన సమాధానం చెప్పడం లేదు? ఆయన చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు దాన్ని ఆపింది నేనే, పైగా వాళ్ళకి నేను వార్నింగ్ ఇచ్చాను, మీతో వ్యాపార లావాదేవీలు ఉండవు, వాణిజ్యాన్నంతా బంద్ చేస్తానంటే వారు ఇవాళ ఫుల్ స్టాప్ పెట్టారు యుద్ధానికి అన్నారు. మోడీకి ఏమన్నా నోరు పడిపోయింది అని నేను అడుగుతా ఉన్నా. అమిత్ షా ఏమన్నా నిద్రపోతా ఉన్నాడా అని అడుగుతా ఉన్నా. Why are not condemning the statement of Donald Trump? Trump ఇవాళ భారతదేశ మన భారత జాతిని అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు నోరు మెదపడం లేదు? పైగా మళ్ళీ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్లో ఏమంటే భారతదేశము దిగుమతి సుంకం ఏమీ లేకుండా అన్నీ కూడా చేస్తాను, అంగీకరించిందని చెప్తా ఉన్నాడు. మరి అంగీకరించారా లేదా? ప్రైమ్ మినిస్టర్ గారు ఎందుకు మాట్లాడరు? మన దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎందుకు మాట్లాడరు? మన దేశ హోమ్ మినిస్టర్ ఇవాళ అమిత్ షా గారు ఎందుకు మాట్లాడరు? మన దేశ రక్షణ మంత్రి ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు ఎందుకు నోరు మెదపడం లేదు? ట్రంప్ చూసి మీరు భయపడతా ఉన్నారా? ఖచ్చితంగా భయపడతా ఉన్నారు. కాబట్టి ఆయన యథేచ్ఛగా తన ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, తీవ్రవాదాన్ని అంతమొందించడానికి అందరు కూడా ముందుకు రావాలి, అందరి సహకారం తీసుకోవాలి. అందులో భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కూడా మద్దతుగా ఉంటాం. కానీ అదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలకు అనుగుణంగా మేము దేశాన్ని నడుపుతాం, ఆయన ఆదేశాల ప్రకారం ఈ దేశంలో అన్ని కార్యకలాపాలు ఉంటాయంటే నేను గ్యారంటీగా చెప్తా ఉన్నా, గతంలో ఇందిరాగాంధీ కార్యకాలంలో లేదా మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు ఏనాడు కూడా అమెరికన్ అధ్యక్షుల అమెరికా ప్రభుత్వం యొక్క సలహాలకు లొంగలేదు, వారి ఆదేశాలు పాటించలేదు. ఇవాళ చాలా ధైర్యవంతుడని చెప్పుకునే నరేంద్ర మోడీ ఇవాళ నీవు అమెరికాకు లొంగిపోయావు, ట్రంప్కు లొంగిపోయావు, వారి ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటా ఉన్నావు. మరి ఇలాంటి తరుణంలో మీరు తిరంగా యాత్రలు, తరంగా యాత్రలు అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నా, నువ్వు అవసరం లే ఉన్నా లేకపోయినా పొగుడుతా ఉన్నావు మోడీని, మరి నీవన్నా చెప్పు, ట్రంప్ చెప్పిన దానిపైన నీవన్నా మాట్లాడు. మరి నీ మోడీ ఎక్కడున్నాడు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాళ్ళ దగ్గర ఉన్నాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏ ఆదా ఏంది ఆదేశిస్తే ఆ ఆదేశాలు పాటిస్తూ ఉన్నాడు. భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెడతా ఉన్నారు. మరో మాటలో చెప్పాలంటే మన జాతి గౌరవాన్ని మంట కలుపుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దీనిపైన మాట్లాడాలి, ఖండించాలి. అందరూ కూడా సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతూ ఉన్నారు. సోషల్ మీడియాలోనే కాదు, అవసరమైతే రోడ్డెక్కి కూడా మన నిరసన తెలియజేయాలని అమెరికా అధ్యక్షుని కనుసన్నల్లో భారతదేశాన్ని నడుపుతానంటే మాత్రం అంగీకరించేది లేదు. మనది పంతొమ్మిది వందల నలభై ఏడులోనే త్యాగమూర్తుల పోరాట ఫలితంగా ఆనాడు Congress party, Communist party, Muslim League party, Ghadar party, Alluri Sitaramaraju, Sardar Bhagat Singh అనేక మంది విప్లవ పోరాటాల ఫలితంగా మనకు స్వతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని అమెరికాకు తాకట్టు పెడతామంటే మాత్రం అంగీకరించే సమస్య లేదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.